ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు.
నా ఇప్పుడే పల్లెకి వచ్చినాం, చూస్తున్నాం ఎవరైనా తీసుకుంటారేమో చూస్తాం.
ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు.
ఎర్ర ఇక్కు అక్క, ఎర్ర ఇక్క ఇయ్యి మంచి ఏంటి పచ్చిగిడ్డలు కల్లా
ఎర్రగడ్డలా పచ్చి మోసొత్తాయి వస్తాయి మీరేం చేయాలి?
ఈ చూడి.
అవన్నీ మూడు కేజీలే, ఇవి అయితే ఐదు కేజీలు.
అన్నీ నమస్తే అన్న అందరికీ, నేను మీ పులివెందుల అబ్బాయిని, ఇక్కడ మా మామ. మేము ఈరోజు ఎర్రగడ్డల వ్యాపారం పోతున్నాము. ఈరోజు ఎన్ని మూటలు? ఏడు మూటలు ఏడు మూటలు వేసుకుని పోతున్నాం. ఎంత వచ్చింది ఏం కథ అనేది లాస్ట్ వరకు చూడండి అన్న, చెప్తాము. ఇప్పుడే స్టార్ట్ అయినాం పులివెందుల్లో, చూడండి టౌన్లో ఇప్పుడే స్టార్ట్ అయినాం. మా ఆటో తోలుతాడు, నేను అమ్ముతాంట. ఎంత రేట్ అనేది మళ్ళీ మైక్లో చెప్తాము, చూడండి, అది కూడా వినండి, లాస్ట్ వరకు చూడండి అన్న. Thank you. ఎర్రగడ్డలు ఆటోకి వేసాము. ఇది ఎర్రగడ్డలు తూకం వేసేది, ఇది గిన్నె, మైక్ ఒకటి ఉంటుంది ఈ ఆటోలోనే. చూడండి వేసాము. తీసుకొని వ్యాపారస్తులని వెనక్కి పంపాకన్నా. ఈ ఆటో వచ్చే నా పేరు చెప్పండి, డిస్కౌంట్ వస్తుంది. ఈ నెంబర్ ఈ నెంబరుకు ఈ నెంబర్ ఉన్న ఆటోను చెప్తే మా మామనే డిస్కౌంట్ ఇచ్చాడు, మీకు కూడా ఇప్పించాడు. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, పోతాం. నాకు కొద్దిసేపు ఉండి మీరు ఎంత అమ్ముతున్నాము, ఎంతెంత వచ్చింది డా లాభము అన్నీ ప్రతి ఒక్కటి చెప్తామన్నా. ఎర్రగడ్డలు మీరు ఎవరైనా సరే పులివెందుల చుట్టుపక్కల చెప్పి చూపించా కదా ఆటో నెంబర్ అది, అది నా పేరు పులివెందుల అబ్బాయి యూట్యూబ్ ఛానల్లో చూస్తే మీకు డిస్కౌంట్ కూడా ఇచ్చాడు మా మామ, ఖచ్చితంగా ఇచ్చాడు డిస్కౌంటు. ఖచ్చితంగా మీ సేవల్లో కొనసాగిస్తాం. అలాగే మీరు లాస్ట్ వరకు చూసి ఒక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రేట్లు ఎంత ఉన్నాయి ఏం కథ అనేది ఇంకా కొద్దిసేపట్లో రివీల్ చేస్తాం, చూడండి అన్న, లాస్ట్ వరకు చూడండి. Thank you. సరేనా, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదో మా మామ ఉన్నాడు, ఇద్దరం కలిసి ఎర్రగడ్డ వ్యాపారం పోతున్నాం. కష్టపడి ఎర్రగడ్డ వ్యాపారం చేసుకొని వీడియోలు తెచ్చినాం అన్న. కష్టపడి వీడియోలు తెచ్చాం. వీడియో కష్టపడిన వాళ్ళకి లైక్ కొట్టండి అన్న, ఊరికే చేసే వాళ్ళకు, బేకర్గా చేసే వాళ్ళకి లైక్ కొడతారు. చెప్పు మామ, చెప్పు. ఫ్రెండ్స్ మామ సిగ్గుపడుతున్నాడు. మామ డైలాగ్ చెప్పింది, కష్టపడే వాళ్ళకి లైక్ కొట్టరని. కష్టపడే వాళ్ళకి లైక్, మాకు లైక్ కొట్టండి. ఫుల్ వీడియో తీస్తున్నాం, అది కూడా చూడండి అన్న. ఫుల్ వీడియోలో చూడండి. అంతలేకే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో ఎర్రగడ్డలు ఎర్రగడ్డల వ్యాపారం పోతున్నాం. మామని ఓనరు, దీనికి లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. నా ఇప్పుడే టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్కు వచ్చేసి కుస్కా కుస్కా వడ కుస్కా వడ చేస్తున్నాం నా, చూడండి.
వడలు తిని మళ్ళీ ఇంత వడలు తింటా ఫస్ట్ వడలు వేసుకో వేసుకుంటా.
హుషారు చెప్తాం.
తినిందా?
తిను, ఎట్టుంది చెప్పు మావా, చూసుకో ఎట్టుంది?
సూపర్గా ఉంది, టేస్ట్ వచ్చాయి.
ఏది టేస్ట్ వచ్చాయి? ఎందుకంటే ముందే వచ్చి ఇక్కడ తింటా అంటున్నాడు ఎప్పుడో డైలీ వచ్చేసి. ఓ మావా
ఇంటికాడకి వడ తింటే బాగుంటుంది.
వడ సూపర్ ఉంటుంది. ఇంకా పొగలు వస్తున్నాయి వేడిగా. ఓ నోట్లో పెట్టుకుని ఊపు పొగను, నోట్లో పెట్టుకుని ఊపు ఊపు మావా,
అంత సీన్ లేదు, తిను.
తిందామంట. ఊపు వచ్చాయేమో పొగ. ఇప్పుడే మా తిమ్మంపల్లి పోయే రూట్లో ఉన్నాము. పల్లెల్లో స్టార్ట్ అవుతామన్నా. నూటికి మూడు కేజీలు అమ్ముతున్నాము. మైక్ ఉంది, మైక్ రికార్డ్ చేసినాం. చూడండి ఎటు వినిపించదో.
Turn on. Play recording.
ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు.
చూశారు కదా మైకు, ఒక బజార్ అంతా వినపడుతుంది మైకు. ఇంట్లో వాళ్ళు ఉన్నా కూడా ఇంట్లో ఉన్నా కూడా బయటకు రావాల్సిందే మైకు శబ్దం బట్టి. చూడండి అన్న ఎట్ట అడుగుతారో వాళ్ళు, ఏం కథనో. నూటికి మూడు కేజీలు వేస్తున్నా ఇప్పుడు ప్రస్తుతానికి. వాళ్ళు ఎట్లా బేరం ఆడతారో ఎట్లా తీసుకుంటారో అవి కూడా చూపిస్తా చూడండి అన్న.
ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు.
నా ఇప్పుడే పల్లెకి వచ్చినాం, చూస్తున్నాం ఎవరో తీసుకుంటారేమో చూస్తాం.
ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు. ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు.
ప్రస్తుతానికి ఎవరు అడగలే, ఈ ఊర్లో అమ్మినట్టున్నారు.
ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి మూడు కేజీలు. ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు నూటి నూటి మూడు కేజీలు.
ఏనా అవి కూడా ఉన్నాయి, ఆ గడ్డలు కూడా ఉన్నాయి, గడ్డలు పట్టి ఉన్నాయి.
నాలుగు కేజీలు
ఆ గడ్డలు ఉన్నాయట రెండు గంట తిన్నారా?
ఐదు కేజీలతో తీసుకుంటావా?
మోస
ఐదు కేజీలతో తీసుకుంటావా? రా తెచ్చా ఐదు కిలో.
ఎర్ర ఇక్కు అక్క, ఎర్ర ఇక్క ఇయ్యి మంచి ఏంటే పచ్చిగడ్డలు కదా
ఎర్రగడ్డలా పచ్చి మోస వస్తాయి వస్తాయి. మీరేం
ఈ చూడి
అవన్నీ మూడు కేజీలే, ఇవి అయితే ఐదు కిలో.
అన్నీ
ఎంత ఐదు కేజీలు?
ఇది ఐదు
నూటికి నాలుగు కేజీలు అయితే ఒకటి తీసుకో. ఒక
ఏ నేను ఏ గడ్డలు ఎత్తు చేతిలోకి. యా యా సన్నగడ్డలా?
సన్నగా కాదు,
ఏ వద్దు వద్దు వద్దంటే.
పచ్చి ఎంత?
తీసుకొని కాయటి పోతారు.
ఎంత పచ్చిటైనా రెండు పోతాయిలేయ్యా, రెండు మూడు కాయలు అంతే. అవి కావాలంటే పెడతాంలే బే, ఏముంది చూడు.
చూడునా, నాలుగే నాలుగు
ఒక్కడి.
పాడు గజాలా, పాడు పాడు మావా, ఏం కాదులే పాడు, ఏం కాదు పా
ఎట్లా సాపిడియా?
పాడంటే పాడు పాడు మావా, పాడంటే ఏం కాదండి, పాడంటే. ఫ్రెండ్స్ మావా సిగ్గుపడతాడు, కెమెరా పెట్టే కొద్ది పాట రాలే, లేకపోతే సుక్కల సుక్కల సీరాని పాడతాడు. పాడు మావా, పాడు. ఫ్రెండ్స్ ఊర్లో అమ్మినా ఊర్లో పోతున్నాం. పత్తి గారు చేపట్లు తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో, ఇంకా సుమారుగా ఉన్నాయి. మళ్ళా సాయంత్రం వరకు
లైక్ మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్,
లైక్ మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, షేర్ చేయండి. కష్టపడి వీడియోలు తీస్తున్నాం, కష్టపడి కష్టపడిన వాళ్ళకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి.
ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తిరిగితే కానీ పో ఫ్రెండ్స్, ఏం చేయాలి ఫ్రెండ్స్, కష్టపడుతున్నాం. మా కష్టజీవి ఫ్రెండ్స్. దీంతో ఈ సర్వీస్లో నాకు సర్వీస్ తక్కువైనా మా సర్వీసు ఇరవై ఏళ్ళ సర్వీస్ ఉంది. పాప ముప్పై ఏళ్ళు దాకా కష్టపడుతూనే ఉన్నాడు, జాబు లేదు, ఆయన కూడా బాగా కష్టజీవి. మావా మావా చూడండి ఎంత బాగున్నాడో కష్టపడి. మీరు కూడా అలా కష్టపడండి, సుఖంగా ఉండండి. ఉంటానా ఫ్రెండ్స్. ఇప్పుడే అన్నం తిన్నాము, మధ్యాహ్నం అయింది. ఎన్ని మూటలు, మూడు రెండు మూటలు పోయినాయి ఫ్రెండ్స్ అంతే. మధ్యాహ్నం అందరూ పనులు పోయినట్టున్నారు, ఇలా ఉన్నారు. ఇక్కడ కాలువ మంగడుకునే అందుకు బాగుంది ఫ్రెండ్స్. ఈ ఊరి దగ్గర ఊరుంది, ఊరికి పోతాం. అది అమ్ముకుతాం ఫ్రెండ్స్. మళ్ళీ లాస్ట్లో చెప్తాం ఫ్రెండ్స్ ఎన్ని అయిపోయినాయి, ఎన్ని మూటలు అమ్మినాం, ఏం కథ అని. చెప్పు మావా, చెప్పు మావా.
ఏం చెప్పాలరా?
కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్, చెప్పు.
చెప్పలే.
నమస్తే అన్న అందరికీ. ఎర్రగడ్డ అయిపోయినాయినా, ఖాళీగా అయిపోయినాయి, అన్నీ ఖాళీ అయిపోయినాయినా. ఇప్పుడే లాస్ట్ మా మామ కూడా ఇద్దరు లక్క పంచుకున్నాం, పోతున్నావునా. సరే ఐదు వందలు వచ్చింది లాస్ట్. ఇంకా ఆడ ఏదో ఒకటి తిని బయలుదేరుతామన్నా. Thank you అన్నా. ఇలా వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అన్న. చూడండి అన్న లొకేషన్ చూడండి, బాగుంటుంది. ఊరు ఏ ఊరు మావా? బోనూతల, పులివెందుల అవతల ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చాం. అతన్ని చేసి చేసి మౌన్ నెట్ అయిపోయిందో. కష్టపడే వాళ్ళకి లైక్ కొట్టను అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న ప్లీజ్ నా. Thank you so much అన్న, లవ్ you అన్న. చూడన్నా పల్లెటూరు వాతావరణం చల్ల గాలి తోలుతుంది. వ్యాపారం లక్షణంగా సాగిందన్న, లక్షణంగా చేసుకున్నాం, పోతున్నాం. అత్తి తోటలు లొకేషను, ఆటోలో చల్లగా గాలి తోలుతుంది అన్న. అయిపోయినా అన్నీ ఇప్పుడే పోతున్నాం ఇంటికి. లొకేషన్ చూడండి.
Bye.
Bye, tata, see you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, see you.